వెంకట్రావు ఫుల్గా తాగేసి శ్రీనుతో, ఒరే శ్రీను, నీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పద్మ, ఏవండి భోజనం తిందురు కానీ రండి అని చెప్పి అంటూ ఉంటే, ఈ ఇంటి కూడు నాకొద్దు, అసలు నేను చేసిన తప్పేంటో తెలుసా? ఈ ఇంటికి ఇల్లరికంగా రావటం. ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఆంగ్లేయుల పాలనలాగా బానిస బతుకు బతుకుతున్నాను అని చెప్పి వెంకట్రావు కోపంగా అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి చాటుగా ఉండి వెంకట్రావు మాటలు వింటూ ఉంటుంది. ఒరే శ్రీను, నీతో ఒక విషయం చెప్పనా అని అంటూ ఉంటే, చెప్పు నాన్న అని శ్రీను అంటాడు. ఈ ప్రపంచంలో బుద్ధి లేని పని ఏంటో తెలుసా? ఇల్లరికం రావడం. నాకు బుద్ధి లేక ఒకప్పుడు నేను ఇల్లరికం వచ్చాను. ఈ ప్రపంచంలో ఎవడూ కూడా ఇల్లరికం రావడానికి అస్సలు ఒప్పుకోడు అని వెంకట్రావు అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మికి ఒక ఆలోచన వస్తుంది. శౌర్యను ఇల్లరికం రావాలనే కండిషన్ పెట్టి పెళ్లి చెడగొట్టాలని చెప్పి రామలక్ష్మి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.